హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ సేమియా సగ్గుబియ్యం పాయసం. సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని హెల్తీగా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఏ ఫంక్షన్కైనా, పార్టీకైనా, అకేషన్కైనా ఇది చాలా ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ. అయితే ఇది ఎలా చేయాలో మీరు తప్పకుండా నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం ఒక గ్లాస్తో కొలత ప్రకారం సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ అందులోనే మనం మంచి వాటర్ పోసుకొని ఒక 1 అవర్ లేదా కనీసం టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కినాక మనం జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా మీరు కిస్మిస్లు, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేను బాదం పప్పు, జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పూర్తిగా వేసుకోవాలండి. సేమియాలు సగ్గుబియ్యం కన్నా సేమియా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. వేసుకొని బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం సగ్గుబియ్యం ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకోవాలి. మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఆ గిన్నెలో వేసేసుకొని చూడండి, సగ్గుబియ్యం అనేది ఒక 1 అవర్కి ఇలా నానిపోయాయి. ఇప్పుడు ఇలా నానటం వలన సగ్గుబియ్యం అనేది తొందరగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు అదే మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో నేను 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మనం సేమియా వేయించుకున్న కళాయి ఉంటుంది కదండి, అందులోకి బెల్లాన్ని వేసుకొని మనం బెల్లం స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. బెల్లాన్ని వేసుకొని బెల్లం కరగపెట్టుకోవాలి. బెల్లాన్ని కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం అనేవి పూర్తిగా ఉడికిపోయాయి.
సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మనం వేయించుకున్న సేమియాని కూడా వేసేసుకోవాలి. సేమియాని ఎక్కువసేపు ఉడకపెట్టని అవసరం లేదు, అవి ఈజీగానే ఉడికిపోతాయి. ఎక్కువసేపు ఉడకపెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇలా సగ్గుబియ్యం సేమియా రెండు ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు మరిగించుకున్న బెల్లం ఉంది కదండి, దాన్ని వడపోసుకొని ఈ విధంగా నలకలు ఏమీ లేకుండా చక్కగా వడపోసేసుకొని దీన్ని ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ సగ్గుబియ్యం సేమియాలో వేసేసుకోవాలి. బెల్లం వేసుకోవటం వల్ల ఇది హెల్దీ అన్నమాట. పంచదార కన్నా బెల్లం హెల్దీ. బెల్లంతో చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని గరిటెతో బాగా కలిపి ఒక్క నిమిషం ఉడకబెట్టేసి ఇందులోకి మనం 4 యాలక్కాయలు వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయినాక ఒక హాఫ్ లీటర్ పాలు కాచి పక్కన పెట్టుకోవాలండి. నేను పాలు కాసిన వీడియో క్లిప్పింగ్ మిస్ అయ్యింది. అయితే మనం ఇది ముందుగా నీళ్లు పోసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి చిక్కని పాలు, హాఫ్ లీటర్ పాలు, మరిగించుకున్న పాలు ఇలా డైరెక్ట్గా వేసేసుకోవటమే. ఇలా పాలు చల్లారిపోయినాక పోయటం వల్ల ఇది చిక్కబడుకోకుండా ఇలాగే పలుచగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని వేరొక బౌల్లో వేసుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈరోజు మనం చేసిన కమ్మని స్వీట్ పాయసం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank for watching friends. Bye.